నమస్తే, welcome to NHTV. తాజాగా అమెరికాలో ఉటా ప్రాంతంలో లోటస్ కృష్ణ టెంపుల్ అంటారు, ఇస్కాన్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇస్కాన్ టెంపుల్ పైన గుర్తు తెలియనటువంటి దుండగులు వరుసగా 3 రోజుల నుంచి రాత్రి సమయాల్లో కాల్పులు జరిపారు. ఇప్పటికే 20-30 రౌండ్లు కాల్పులు జరిపారు. కొన్ని చోట్ల అద్దాలు పగిలిపోయినాయి, మరికొన్ని చోట్ల కొంత నష్టం జరిగింది. గోడల్లో కూడా కొన్ని బుల్లెట్లు దూసుకుపోయినాయి, 20-30 బుల్లెట్లు దూసుకుపోయినాయి. అయితే ఇది మొదటిసారి కాదు, గత నెలలో కూడా ఇలాంటి సంఘటనలు 2-3 సార్లు దాడులు జరిగాయని చెప్పి అక్కడ ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులు చెప్తూ ఉన్నారు, సభ్యులు చెప్తూ ఉన్నారు. అండ్ కొద్ది రోజుల కిందటి కూడా మనం చూసాము, స్వామినారాయణ టెంపుల్ కాలిఫోర్నియాలో కూడా అక్కడ కూడా ఈ తరహా దాడులు జరిగాయి. ఇంకా రీసెంట్గా వారం 2 వారాల కిందటి కూడా బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలపైన దాడులు జరిగాయి, ధ్వంసం చేశారు కొన్ని ఆలయాల్ని పాక్షికంగా, కొన్ని చోట్ల పూర్తిగా ధ్వంసం చేశారు. ఇక పాకిస్తాన్లో పరిస్థితి చెప్పక్కర్లేదు. అండ్ విదేశాల్లో మాట పక్కన పెడితే మన దేశంలో కూడా చాలా రాష్ట్రాల్లో అదే పరిస్థితి. మన తెలంగాణలో కూడా ముత్యాలమ్మ ఆలయం పైన ఒక దుండగుడు దాడి చేసినటువంటి విషయం మనందరికీ ఇంకా గుర్తుంది. సో ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఎక్కడికక్కడ రాష్ట్రాలతో సంబంధం లేకుండా, దేశాలతో సంబంధం లేకుండా హిందూ ఆలయాలపైన ఈ విధంగా ఎందుకు దాడి చేస్తున్నారు? హిందూ సమాజంపై ఉన్నటువంటి ఒక ద్వేషమా? ఎందుకు ఇలాంటి దాడులు జరుగుతున్నాయి? ఎలా చూడాలి మనం ఈ దాడుల్ని? ఈ అంశం మీద కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రచయిత, విశ్లేషకులు ముదిగొండ శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
శివప్రసాద్ గారు, నిజంగా చాలా బాధాకరము. ఇది చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉన్నాయి. ఏదో ఒకసారి జరిగితే సరే ఎవరో ఆకతాయిలో యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవచ్చు. రిపీటెడ్గా జరుగుతున్నాయి. అయినా అక్కడున్నటువంటి స్థానిక ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదా? ఏం జరిగితే పోతే మనకేముందిలే అని అనుకుంటున్నారా? అక్కడ కాన్సులేట్ జనరల్ కూడా ఖండించింది ఈ దాడిని, వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి. మీ స్పందన ఏంటి సార్?
కాశ్మీర్లో పహల్గామ్ దగ్గర నుంచి అమర్నాథ్కు ఒక యాత్ర బయలుదేరింది. ఈ యాత్ర జూలై ఆగస్టు వరకు సాగుతుంది. అక్కడ అమర్నాథ్లో ఒక శివలింగం, మంచు శివలింగం ఉంటుంది. దాన్ని దర్శనం చేసుకొని భక్తులు తిరిగి వెనక్కి వచ్చేస్తారు. ఈ యాత్ర చాలా శతాబ్దాలుగా జరుగుతూ ఉన్నది. కానీ ఇవాళ ప్రారంభమైనటువంటి ఈ యాత్రకు మన భారతదేశపు భద్రతా దళం వారు పెద్ద ఎత్తున సెక్యూరిటీ కల్పించారు. అంటే సైనిక దళాలను కూడా మోహరింపజేశారు. ఎందుకంటే అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటటువంటి భక్తుల మీద తుపాకులతో శత్రువులు, ఉగ్రవాదులు దాడి జరుపుతూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం కొంచెం ఆలోచించాలి కదా. ఒకటి, ఇండియన్ సావరానిటీ అంటే భారతదేశపు సార్వభౌమత్వాధికారం మీద దాడి జరపడం ఇందులో ఒకటి మొదటి అంశం. రెండవది మతపరమైనటువంటి అంశం, అంటే ఒకటి రాజకీయపరమైన అంశం, రెండవది మతపరమైన అంశం. హిందువుల దేవాలయాలు భూమి మీద ఉండకూడదు, Hindus should be eliminated from the globe అన్నటువంటిది వాళ్ళ మతపరమైనటువంటి అంశం. ఈ మూల సూత్రం కనుక తెలుసుకోకపోయినట్టయితే హిందూ దేవాలయాల మీద ఎందుకు దాడి జరుగుతున్నదో మనకు అర్థం కావటం కష్టం. ఇది ఒకనాడు కాదు, సుమారు మనకు చరిత్రలో 1400 సంవత్సరాలుగా, అంటే దాదాపు 8th century నుంచి ప్రారంభమైంది ఈ దాడి. వాడు అకస్మాత్తుగా వాడు వచ్చి ఏదో ఇస్కాన్ టెంపుల్ మీద అమెరికాలో దాడి చేశారో అని మనం అనుకోక్కర్లేదు. చరిత్రలో కనుక చూసినట్టయితే ఇలాంటి దాడులు ఎన్నో మనకు కనపడుతూ ఉంటాయి. ఇస్కాన్ టెంపుల్ మీద దాడి జరగడం ఇది మొదటిసారి కాదు, ఇది చివరిసారి కూడా కాదు. ఎందుకంటే మొన్న జస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ బంగ్లాదేశ్ లో ఇస్కాన్ టెంపుల్ మీదనే దాడి జరిగింది.
అవును.
షేక్ హసీనా ముజిబుర్ రెహమాన్ గారి యొక్క కుమార్తె, ఆ ప్రభుత్వాన్ని కూలదోసిన వాళ్ళు ఇస్కాన్ టెంపుల్ మీద దాడి చేశారు. కరోనా రోజుల్లో ఇస్కాన్ టెంపుల్లో అందరికీ ఫ్రీగా భోజనం పెట్టారు. వాళ్ళు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్లా అన్నటువంటి మతాన్ని పాటించకుండా అందరికీ భోజనం పెడితే, మన వాళ్ళు తెలుగులో సామెత ఉంది చూడండి, చిన్న ఇంటి వాసాన్నే లెక్క పెట్టారు అన్నట్లు. ఎవరైతే భోజనం పెట్టారో వాళ్ళ దేవాలయాన్నే నేలకూల్చారు. ISKCON temple it is demolished and a Kalimata temple is also demolished in Bangladesh. Why Bangladesh? Even in Bengal. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అని పిలుస్తున్నటువంటి ప్రదేశంలో కాళీమాత దేవాలయాన్ని కూల్చివేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రధాన రక్షణ చేయవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది.
అవును.
ఆవిడ పేరు Mamata Banerjee. She supporting terrorist. ఇంతకంటే దారుణం ఎక్కడన్నా ఉంటుందా? ఒకసారి కొంచెం ఆలోచించండి, ఇంగితం పెట్టి ఆలోచించండి. ముఖ్యమంత్రిగా ఉండవలసిన వ్యక్తి ప్రజలను రక్షించడానికి బదులుగా టెర్రరిస్టులకు మద్దతు ఇవ్వడం ఏమిటి? What our central government is doing? మనం అడగాలి కదా, మన సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకని సహించి ఊరుకున్నారు? అక్కడ ఎందుకు ప్రెసిడెంట్స్ రూల్ పెట్టలేదు? ఇప్పుడు ఈ ఇస్కాన్ టెంపుల్ గురించి మనం ఆలోచిద్దాం. అమెరికాలో జరుగుతున్నటువంటి దాడి కూడా ఇది మొదటిసారి కాదు. హరిహర టెంపుల్ మీద లోగడ ఒకసారి దాడి జరిగింది. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. న్యూజెర్సీలో ముఖాన బొట్టు పెట్టుకొని సింధూరం వెళ్తున్నటువంటి స్త్రీల మీద వాళ్ళు చీర కట్టుకొని ముఖాన బొట్టు పెట్టుకొని వెళ్తుంటే వాళ్ళ మీద దాడి చేశారు. ఇది పేపర్లలో వచ్చింది ఈ విషయం అంతా కూడా. అంటే హిందూస్ మీద, హిందూ ఆచార వ్యవహారాల మీద, వాళ్ళ యొక్క సంస్కృతి మీద, వాళ్ళ కట్టు బొట్టు వీటి మీద దాడి చేయటం అన్నటువంటిది మతపరంగా జరుగుతున్నది. ఈ పని క్రిస్టియన్స్ చేస్తున్నారా, కమ్యూనిస్ట్ చేస్తున్నారా, లేకపోతే ముస్లిం ఉగ్రవాదులు చేస్తున్నారా, అంటే అందరూ కలిసి చేస్తున్నారా? మరి ఈ మతపరమైనటువంటి అసహనం ఎందుకు వచ్చింది అక్కడ మనం ఆలోచించాలి కదా. ఇవాళ జరిగినటువంటి ఈ ఇస్కాన్ దాడి, ఆషాఢ మాసంలో ఇస్కాన్ వాళ్ళు పూజ చేస్తారండి.
అవును.
ఎవరిని పూజ చేస్తారు? శ్రీకృష్ణునికి రథయాత్ర తీస్తారు. ఇస్కాన్ టెంపుల్ మీద జరిగినటువంటి దాడి డైరెక్ట్ గా శ్రీకృష్ణుని మీదనే దాడి జరిగినట్లు, అంటే భారతదేశం మీద దాడి జరిగినట్లు మనం భావించాలి సార్.
అయితే శివప్రసాద్ గారు, ఈ మధ్యకాలంలో అంటే పర్టికులర్గా అమెరికాలో చూసుకుంటే ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు చెప్తున్నది చాలా సంవత్సరాలు చాలా ప్రశాంతంగా ఉంది, ఈ మధ్యకాలంలో ఈ దాడులు పెరిగిపోయినాయి అని చెప్తూ ఉన్నారు. అక్కడ లోకల్గా ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాలు, అధికారులు అంత చూసి చూడనట్టు వదిలేస్తున్నారా? ఎందుకంటే మా మతం కాదులే, మా కమ్యూనిటీ కాదులే అని వదిలేస్తున్నారా? అండ్ ఈ మధ్యకాలంలో అమెరికా వైఖరి కూడా మారింది భారత్ విషయంలో. పాకిస్తాన్తో కాస్త క్లోజ్గా వెళ్తున్నారు. భారత్ మీద ఈ మధ్య మీరు కూడా చూసే ఉంటారు, మీరు రష్యాతో వ్యాపారం చేస్తే 5% 500% ట్యాక్స్ పెడతామని అంటున్నారు. ఆసిమ్ మునీర్ని అక్కడికి పిలవడం, ఇదంతా కూడా జరుగుతుంది, మనం చూస్తున్నాం. ఈ ఇంపాక్ట్ ఏమైనా ఉన్నట్టుగా కనబడుతోందా? భారత్ పైన కోపాన్ని ఏదో ఒక రకంగా ఈ విధంగా చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది వరుసగా 3 రోజులు జరిగినా కూడా ఇంతవరకు ఎవరిని పట్టుకోలేదంటే ఎలా మనం చూడాలి? లెక్కలేనితనమా, నిర్లక్ష్యమా, ఎలా చూడాలి?
ఇప్పుడు మనం అంతర్జాతీయంగా ఒక మౌలిక సూత్రాన్ని గుర్తించాలి సార్. ఏ దేశమైనా సరే తన దేశ ప్రయోజనాలు మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తుంది, కానీ ఇతర దేశాల కోసం వాళ్ళు దాసోహం అని అనరు. It's a simple logic. America తన కోసమే ఇజ్రాయెల్కు సహాయం చేస్తుంది, తన కోసమే పాకిస్తాన్కు సహాయం చేస్తుంది, తన కోసమే దక్షిణ కొరియాకు సహాయం చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మిడిల్ ఈస్ట్ లో అమెరికాకు చాలా స్థావరాలు ఉన్నాయి. ఆ స్థావరాలలో నాకు తెలిసినంత వరకు 50,000 మంది దాకా అమెరికన్ సోల్జర్స్ ఉన్నారు. వాళ్ళని రక్షించుకోవాలి అమెరికా.
అవును.
కాబట్టి అమెరికా తన స్వార్థాన్ని చూసుకుంటుందే గాని మన కోసం, మన హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం వాళ్ళు ఎందుకు ప్రయత్నం చేస్తారండి? వాళ్ళకి అవసరం లేదు కదా. వాళ్ళు క్రిస్టియానిటీని రక్షించడం కోసం ప్రయత్నం చేస్తారు. అసలు ఇండియాకు వచ్చినటువంటి ఈ మత ప్రచారకులు అందరూ కూడా అమెరికా నుంచి వచ్చిన డబ్బుతోనే కదా వాళ్ళు మత ప్రచారాలు చేస్తున్నది. It's an open secret. Pope John Paul గారు మన దేశానికి ఎవరెవరిని పంపించారు? పెద్ద పెద్ద అధినేతలను పంపించాడు. వాళ్ళందరూ కూడా ఇక్కడ మత ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ దేవాలయాల్ని ధ్వంసం చేస్తే చూస్తూ ఊరుకుంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగిందండి? గత 5 ఏళ్లలో 400 దేవాలయాలు ధ్వంసం అయినాయి. 5 ఏళ్లలో 400 దేవాలయాలు. మరి ఈ విషయం ఎందుకు హైలైట్ చేయడం లేదు? ఆ దేవాలయ విధ్వంసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చర్య తీసుకున్నదా? ఆలోచించండి, ఆలోచించాలి కదా. ఇప్పుడు సమయం వచ్చింది. ఆ ఆలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు? అందరికీ తెలుసు, క్రిస్టియన్స్ చేశారు ఆ పని. It's an open secret, అందరికీ తెలుసు. ఎందుకు? అక్కడ క్రైస్తవ మతం బాగా అభివృద్ధిలోకి వస్తుంది, దాన్ని హిందువులు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అందుకని ఆ కక్షతో వాళ్ళు ఊరికే పైకి కరుణామయుడు అని ప్రేమ పేరు చెప్తారు. అక్కడ కరుణ లేదు, ఏమీ లేదు, అంతా వ్యాపారం. It is an international political colonial conspiracy. They are doing it just for the sake of international marketing business. అమెరికాకు మార్కెటింగ్ కావాలి, కొన్ని వలస రాజ్యాలు కావాలి, అంతేగాని హిందూయిజం మీద వాళ్ళకి ప్రేమ ఉండదు. అక్కడ హిందూయిజం కనుక వ్యాపిస్తే దాన్ని ధ్వంసం చేస్తారు. ఇస్కాన్ టెంపుల్ మీద జరిగినటువంటి ఈ దాడిని మనం ఈ దృష్టికోణంతో చూడాలి సార్.
ఎస్, కరెక్ట్. అయితే రీసెంట్గా మనకి శ్రీకాకుళంలో శ్రీకూర్మం దగ్గర కూడా జస్ట్ ఒక 2 వారాల కిందట అనుకుంటాను, అక్కడ కూడా ఒక పెద్ద అగ్ని ప్రమాదం అనాలా లేకపోతే మొత్తానికి మొత్తం అక్కడ అంతా బూడిదైపోయింది. ఆ విలేజ్కి చాలా ప్రత్యేకత ఉంది, మీరు కూడా విని ఉంటారు, వార్తల్లో చూసే ఉంటారు. అప్పుడు కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి, ఎవరో కావాలనే చేశారు దుండగులు ఈ పని అని చెప్పి. అది కూడా ఇస్కాన్ టెంపులే.
ఇస్కాన్ అన్నటువంటిది ఏమిటంటే ముఖ్యంగా ఇప్పుడు అందులో ఎక్కువగా అమెరికన్ భక్తులు ఉంటున్నారు.
అవును
ISKCON is highly patronized by American citizens. అక్కడ బాగా వ్యాప్తి చెందింది ఈ శ్రీకృష్ణ కల్ట్. దాన్ని వాళ్ళు భరించలేరు.
అవును.
ఇస్కాన్ కల్ట్ కనుక బాగా వ్యాపించినట్లయితే దానివల్ల క్రిస్టియానిటీ దెబ్బతింటుంది. క్రిస్టియానిటీకి అది ఒక శాపంగా పరిణమిస్తుంది. It's a curse. అందుకని క్రిస్టియానిటీని ఎక్స్టింక్ట్ అంటే అది నశించిపోకుండా ఉండటం కోసము వాళ్ళు ఏం చేస్తున్నారంటే హిందూ దేవాలయాల మీద దాడి మొదలుపెట్టారు. దేవాలయం అంటే ఏమిటనమాట, అక్కడ హిందూ కల్చర్ ఉంటుంది, హిందూ ఆర్కిటెక్ట్ ఉంటుంది, హిందూ రిలీజియన్ ఉంటుంది, మొత్తం అది it's a epicentre of Hinduism. అందుకని ఇస్కాన్ టెంపుల్ మీద ఇప్పుడు బహిరంగంగా దాడి జరుగుతున్నప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనిలో జోక్యం చేసుకొని దీన్ని హై లెవెల్లో, పొలిటికల్ లెవెల్లో దీన్ని డీల్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మీకు మరొక విషయం తీసుకొస్తాను. తమిళనాడులో దేవాలయాల మీద దాడి జరుగుతున్నది, బహిరంగంగా దాడి జరుగుతున్నది. పత్రికల్లో వచ్చే వార్తలు తక్కువ, ఆ వార్తలన్నింటినీ కూడా వాళ్ళు క్రష్ చేస్తున్నారు. ఎందుకు జరుగుతున్నది? రాజకీయ దురుద్దేశంతో జరుగుతున్నది. మరి తమిళనాడు బతుకుతున్నది టూరిజం మీద. They are surviving on temple tourism, but they hate Hinduism, they hate Hindu temples. ఇది దుర్మార్గం కదండి.
Double standards.
కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది, తమిళనాడులో జరుగుతున్నది, మన తెలంగాణలో కూడా జరుగుతున్నాయి. తెలంగాణలో కూడా దేవాలయాల మీద దాడులు జరగడం లేదా? ఇవన్నీ పత్రికల్లో రావు. ఒకవేళ వచ్చినట్టయితే ఒక మతము వారు మరొక మతం వారి మీద దాడి జరిపిరి అని అంటారు. ఆ మతాల పేరు రాయరు. యాక్చువల్ గా దాడి హిందువుల మీద జరుగుతున్నది, దాడి చేస్తున్న వారు ముస్లింలు లేదా క్రిస్టియన్లు, దాడి జరిగేది హిందువుల మీద. అయినా ఈ విషయం పత్రికల్లో మీడియాలో రాకుండా దాన్ని న్యూస్ సప్రెస్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఇక్కడ నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ పై జరిగినటువంటి దాడిని ఎవరు చేసి ఉండొచ్చు అనుకుంటున్నారు?
నిస్సందేహంగా ఇది క్రిస్టియన్స్ చేస్తున్న పని, ఇందులో ఎటువంటి అనుమానము లేదు. ఇస్కాన్ టెంపుల్ మీద దాడి చేసేవి మూడు వర్గాలు ఉంటాయి. ఒకటి ముస్లిమ్స్, రెండు క్రిస్టియన్స్, మూడు కమ్యూనిస్టులు. రష్యాలో ఇస్కాన్ టెంపుల్ మీద జరిగినటువంటి దాడి కమ్యూనిస్టులకు క్రిస్టియన్స్ మద్దతు ఇచ్చారు. అక్కడ ఒక కోర్టుకు వెళ్ళారు, కోర్టు కేసు కూడా జరిగింది. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉండకూడదు, ఇక్కడ భగవద్గీత ప్రచారం చేయకూడదు అని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇది జరిగింది ఇన్సిడెంట్, అందరికీ తెలుసు ఇది, అందుకని దాన్ని విస్తరించి చెప్పటం లేదు.
కోర్టుకి వెళ్తే కోర్టు హిందువులకు అనుకూలంగా తీర్పిచ్చింది, అంటే భగవద్గీత చదువుకోవచ్చు అని తీర్పిచ్చింది. కాబట్టి రష్యాలో, చైనాలో కమ్యూనిస్టులు దాడి చేస్తూ ఉంటారు. విచిత్రం ఏమంటే సార్ బాగా గమనించండి, ఈ కమ్యూనిస్టులు చేసే దాడి హిందూ టెంపుల్స్ మీదనే ఉంటాయి. కమ్యూనిస్టులు మసీదుల మీద లేకపోతే చర్చీల మీద దాడి చేయరు. విచిత్రం ఏమిటంటే సెక్యులరిజం అని చెప్పుకుంటారు కదా, ఇప్పుడు మన రాజ్యాంగంలో మంచి విషయం వచ్చింది కాబట్టి రాజ్యాంగం గురించి ఒక మాట చెప్తాను. అంటే టాపిక్ ఇది వేరే టాపిక్ అనుకోండి. భారత రాజ్యాంగంలో 1975లో ఎమర్జెన్సీ విధించినప్పుడు ఇందిరాగాంధీ సెక్యులర్ అండ్ సోషలిజం అనే రెండు పదాల్ని బలవంతంగా 1976లో నాకు బాగా గుర్తుంది ప్రియాంబుల్లో చేర్చింది. ఈ పదాలను చేర్చింది ఇందిరాగాంధీ అయినప్పటికీ కూడా ఆవిడ చేత ఈ పని చేయించిన వాళ్ళు కమ్యూనిస్టులు. మొన్న ఆర్ఎస్ఎస్ లీడరు హొసబడే దత్తాత్రేయ ఆయన ఏమన్నారంటే ప్రియాంబుల్లో ఉన్నటువంటి రెండు పదాలు కూడా తొలగించాలి, ఈ ఒరిజినల్ గా అంబేద్కర్ రాసినటువంటి ప్రియాంబుల్లో లేవు అన్నారు. అనేసరికి ఆర్ఎస్ఎస్ మీద వాళ్ళు అటాక్ మొదలుపెట్టారు అప్పుడే. కాబట్టి మనకు తెలుస్తున్నది ఏమిటంటే ఈ దుర్మార్గాలు చేయించే వాళ్ళు మూడు వర్గాలండి, కమ్యూనిస్టులు, క్రిస్టియన్లు, ముస్లింలు. వీళ్ళు చేయిస్తూ ఉంటారు. కేరళలో కూడా అదే పని చేస్తున్నారు. కేరళ బేబీ అని నిన్న ఒకటి స్టేట్మెంట్ ఇచ్చాడు, హిందూ దేవాలయాలని ఏ రకంగా వాటి మీద దాడి చేయాలో, హిందూయిజాన్ని ఏ రకంగా నిర్మూలించాలో దాని గురించి ఆ బేబీ అని అక్కడ CPM leader, all India general secretary అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు చూడండి. కాబట్టి ఇది ఏదో ఐసోలేటెడ్ గా జరిగిన ఇన్సిడెంట్ కాదు, ఉద్దేశపూర్వకంగా హిందూయిజం అభివృద్ధికి రాకూడదు అన్నటువంటి ఒక మోటివ్తో ఈ పని జరుగుతున్నది సార్.
సరే, ఇవి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఒకటి హిందూ సమాజం చైతన్యవంతం కావాలి లేదా ఐక్యంగా ఉండాలి, నెంబర్ 1. ఇంకా ఏంటి, ఇంకా లార్జర్ పర్స్పెక్టివ్లో ఇంకేం చేయొచ్చు ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే ఏమైనా మార్గం ఉందా మీరు సజెస్ట్ చేసేది? ఎక్కడైనా మన దేశం?
ఇవి రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తప్పనిసరిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చర్యలు తీసుకున్నారు. ఇండియాలోకి వచ్చేటువంటి ఫండ్స్ ను కొన్ని ఆపారు, విదేశాల నుంచి వచ్చే ఎన్జిఓ ఫండ్స్ లాంటివి ఆపారు.
అవును.
మత మార్పిళ్ళు కూడా కొంతవరకు ఆగినాయి. కానీ వాళ్ళు ఊరుకోరు. ఎందుకు ఊరుకుంటారండి వాళ్ళు? ఇది వాళ్ళ పని. ఇప్పుడు హిందూ పాపులేషన్ క్రమక్రమంగా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో తగ్గిపోయింది చూడండి. మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, సిక్కిం, ఈ నార్త్ ఈస్టర్న్ అంటే ఈశాన్య రాష్ట్రాలలో హిందువులు మైనారిటీలో ఉన్నారు. కాశ్మీర్లో దాడి జరుగుతోంది. ఇవాళ మనం ఈ రికార్డు చేస్తున్న సమయంలో ఒక యాత్ర, అమర్నాథ్ యాత్ర బయలుదేరితే దాని మీద దాడి చేయడానికి పాకిస్తాన్ సిద్ధంగా ఉంది, మనకి నిఘా వర్గాలు చెప్పారు. అందుకని ఎక్కువగా భద్రతను కల్పించారు. వాళ్ళు తుపాకులతో దాడి చేస్తున్నారు. ఈ భక్తుల దగ్గర ఏముంటాయండి? వీళ్ళంతా భక్తులు కదా, వీళ్ళంతా భజన చేసుకుంటూ పోతారు. వాళ్ళు ఏమో గ్రెనేడ్స్ తో దాడి చేస్తున్నారు. ఇది జమ్మూ కాశ్మీర్ లో జరుగుతున్నది ఈ దాడి, ఉత్తరప్రదేశ్ లో జరిగింది. సంకట విమోచన హనుమాన్ దేవాలయం కాశీ, దానిలో వాళ్ళు భక్తులు హనుమాన్ దేవాలయంలో వెళ్తే వాళ్ళ మీద బాంబులే చంపారు. ఇది పేపర్లో వచ్చిన వార్తలు, ఇవి అబద్ధాలు కావు. ఆంధ్రప్రదేశ్లో అంతర్వేది నరసింహస్వామి దేవాలయంలో రథాన్ని తగలబెట్టారు. కలికాయ బిట్రగుంట దగ్గర వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రథాలను తగలబెట్టారు. ఈ పనిచేసింది ఎవరు అంటే వాళ్ళు పిచ్చివాళ్ళు చేశారు అని చెప్తూ ఉన్నారు. ఏం పిచ్చివాళ్ళు వాళ్ళు? వాళ్ళు మత పిచ్చివాళ్ళు. శ్రీకాకుళంలో శ్రీరాముడి యొక్క దేవాలయం ఉంది, శ్రీకాకుళం బార్డర్లో విజయనగరం దగ్గర రామతీర్థంలో. అక్కడ ఏమైంది? రామాలయంలో రాముడి యొక్క విగ్రహాలను ధ్వంసం చేశారు. మరి వీటి మీద చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు చర్య ఎందుకు తీసుకోలేదు? చర్య తీసుకుంటే మరి ముస్లింలకు క్రిస్టియన్స్ కు ఏమన్నా కోపం వస్తుందని వీరు భయపడుతూ ఉన్నారా? మరి మీకు ఓట్లు వేసిందంతా హిందువులు కదా, మిమ్మల్ని పదవిలోకి తీసుకొచ్చిందంతా హిందువులు. ఓట్లు వేయించుకునే వరకు హిందువులు పనికి వస్తారు. కానీ హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటే ఎలా? ఒక్కసారి ఆలోచించమని చెప్పండి. మన ప్రభుత్వాలు ఏ ఏ ప్రభుత్వాలు అయితే ఉన్నావో వాటిని ఆలోచించాలి. హిందూ దేవాలయాల్ని, హిందూ సంస్కృతిని, హిందూ నాగరికతను, ఇది it's an international problem. ఒక ఇండియాలో, తెలంగాణలో, లేక ఆంధ్రప్రదేశ్లో, లేకపోతే జార్ఖండ్లో, ఛత్తీస్గఢ్లో మాత్రమే జరిగిందని అనుకోకూడదు. అమెరికాలో ముస్లిమ్స్ అండ్ క్రిస్టియన్స్ హిందూ దేవాలయాల మీద దాడి చేస్తున్నారు. వాటిని నిరోధించవలసినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి ఆయా ప్రభుత్వాల మీద ఉంది. ఆ పని వాళ్ళు చేయకపోయినట్లయితే మన ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం వాళ్ళను భయపెట్టి మీతో మేము ఆర్థిక సంబంధమైన తెగదెంపులు చేసుకుంటాం, లేదా మీ మీద మేము 500% టారిఫ్ విధిస్తాం అని బెదిరించాలి వాళ్ళని. దిగి వస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఆర్థికమైన వికాసం. ఈ ఆర్థిక వికాసం కోసం వాళ్ళు ఏ పాపాలైనా చేస్తారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి వర్తమాన సమస్య.
చాలా మంచి విషయం చెప్పారు మా శివప్రసాద్ గారు. మీరు అన్నట్టుగా హిందూ సమాజంతో పాటు ప్రభుత్వాలు కూడా ఈ అంశంపైన సీరియస్గా దృష్టి పెట్టాలి. ఇలాంటి సంఘటనలు ముఖ్యంగా మన దేశంలోనైనా ఇతర దేశాల్లోనైనా జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మనం కూడా ఆ దిశగా అడుగులు వేయాలని కోరుకుందాం.
అమర్నాథ్ యాత్ర చేస్తున్నటువంటి భక్తులందరూ కూడా సురక్షితంగా ఉండాలి అని ఈ టీవీ మాధ్యమం ద్వారా నేను ఆకాంక్షిస్తున్నాను. అమర్నాథ్ యాత్ర చేస్తున్న వాళ్ళందరికీ కూడా రక్షణ ప్రభుత్వం కల్పిస్తున్నది. వాళ్ళందరూ సురక్షితంగా ఉండాలి అని మనం ఆశిద్దాం.
కరెక్ట్. అమర్నాథ్ యాత్రకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా చక్కగా దర్శనం చేసుకొని క్షేమంగా తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. ప్రభుత్వం ఇప్పటికే చాలా గట్టి భద్రతా ఏర్పాట్లు కూడా చేసింది. సక్రమంగానే జరగాలని కోరుకుందాం. Thank you very much Sivaprasad గారు, ధన్యవాదాలు. మరి తాజాగా జరిగినటువంటి సంఘటన కానీ, గతంలో జరిగినటువంటి సంఘటనలు కానీ, అది అమెరికా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, లేదా మన దేశంలోని వేరు వేరు రాష్ట్రాల్లో హిందూ ఆలయాలపైన జరిగినటువంటి దాడులు, ఇది హిందూ సమాజం పైన జరుగుతున్నటువంటి దాడులుగా అభివర్ణిస్తున్నారు. హిందువుల నమ్మకాలు, హిందూ సంస్కృతి వీటన్నిటిపై జరుగుతున్నటువంటి దాడిగానే పరిగణించాలి. దీన్ని సమాజం, వ్యతిరేకించాలి, ఎదుర్కోవాలి. సమాజంతో పాటు ప్రభుత్వాలు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని దానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మీ అభిప్రాయాలను కూడా ఈ అంశానికి సంబంధించి మీరు కామెంట్స్ రూపంలో పెట్టచ్చు. NHTV group of ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.